స్వామి ఉదయం స్వామి బైబిల్ గైకొని వచ్చి మేమందరము క్రైస్తవులు రాస్తున్న ఆయన క్రైస్తవుడు, ఈ బుక్ రాసినాడు, ఆయన ప్రసంగాల్ని తర్వాత రచించారు.
ఉమ్. ఉమ్.
సో మేమందరము క్రైస్తవులము కావున క్రైస్తవ మత గ్రంథములతోడనే బోధన ఆరంభించుట మంచిదని తెలుపుచు యోహాను సువార్త, జాన్ సువార్తలో నుంచి మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఏమని పెట్టాడు? ఆదిని శబ్దము ఉండెను, శబ్దము ఆదిని శబ్దము అది దేవుని యొద్ద ఉండెను, శబ్దమే దేవుడు, ఈయది శబ్దము బ్రహ్మశక్తి కావున అని హిందువులు ఏమంటారు దాన్ని మాయ అంటారని అలా చెప్తూ వస్తూ ఇక్కడ ఏమంటున్నాడంటే క్రైస్తవ మత సారమంతా కూడా యోహాను సువార్త మొదటి ఐదు ఐదు అధ్యాయాల్లో ఉంది. ఇది మహోత్తమమైనటువంటి తత్వ గర్భితమై ఉన్న ఉన్నటువంటి విషయం అని చెప్పాడు. ఏది బైబిల్ చెప్తూ ఇక్కడ ఏముందంటే యేసుక్రీస్తు గురించి చెప్తూ తన దైవత్వమును మరచియుండని క్రీస్తు భగవద భగవదతారమూర్తియగు భగవదావతారమూర్తియగు క్రీస్తు తన దైవత్వమును మరచియుండని క్రీస్తు మనకు తోడ్పడును, అతని అందెట్టి అపరిపూర్ణతయు లోపమును కానరావు.
ఉమ్.
ఇది చాలా పొగుడుతున్నాడు స్వామి వివేకానంద గారు.
ఓకే.
మరి యేసుక్రీస్తుని పొగుడుతూ లాస్ట్కి ఏం చెప్తున్నాడంటే వాళ్ళ ఫిలాసఫీ చెప్తున్నాడు.
ఉమ్.
సో ఇలా పొగుడుతూ క్రైస్తవుల్ని పొగుడుతూ, ఎందుకంటే ఆడియన్స్ క్రైస్తవులు కాబట్టి వాళ్ళ ఫిలాసఫీని చెప్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు మన పాస్టర్లు కొంతమంది ఇప్పుడు వాళ్ళ గ్రంథాలు మీ గ్రంథాలు గొప్పవి, మీవే సనాతనమైన అని చెప్తూ మనం అందులో ఉన్నటువంటి ఏదైనా విషయాన్ని తీసుకొని, ఇప్పుడు ఉదాహరణకు మన అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు క్రైస్తవ హైందవ క్రైస్తవ అనేటువంటి పుస్తకంలోంచి ఒక మాట చదువుతాను నేను.
ఉమ్. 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 ఉమ్.
పుత్రుడు అనేటువంటి చాప్టర్ పేజ్ నెంబర్ ముప్పై తొమ్మిదిలో ఏమని రాశారంటే, ఎందుకంటే ఈ వాక్కు సమస్తాన్ని సృష్టించింది. ఈయన ఋగ్వేదంలో నుంచి తీసుకుంటున్నాడు. ఋగ్వేదము పదవ మండలము అరవై ఒకటవ సూక్తం చెప్తున్నది అని చెప్తూ ఆ వాక్కు యజ్ఞ స్వరూప గోవు అవుతుందని ఇక్కడ చెప్పబడ్డది. ఏది యుగ్ ఋగ్వేదంలో.
ఉమ్.
సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం ఇక్కడ అంటే, మన పాస్టర్ గారు ఏం చేస్తున్నారంటే వెనక్కి వెళ్ళి వీళ్ళ దాంట్లోకి వెళ్ళి చూశారా ఇక్కడ యజ్ఞ పశువు అని ఉంది కాబట్టి మనం అక్కడ నుండి తీసుకొని వచ్చి వాళ్ళకు సువార్త చెప్తే నష్టం ఏంటి అని చెప్తున్నారు. మీరేమంటారు? ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు? ఈయన మనం కూడా మరి నిజంగానే ఓఫీర్ గారు చెప్పినట్లుగా వేదాల నుండి చెప్పడం వల్ల వాళ్ళ ఈగో హర్ట్ కాదు చెప్పొచ్చు కదా. వివేకానందని ఫాలో, వివేకానంద ఏంటి రామ రామకృష్ణ పరమహంస కూడా బైబిల్ నుంచి కొన్ని మాటలు చెప్పాడు, రమణ మహర్షి కూడా చెప్పాడు. రమణ మహర్షి అయితే ఒకసారి ఏమన్నా అంటే దేవుని యొక్క నిర్వచనం ఎక్కడైనా ఉంది వన్ వన్ వర్డ్లో వన్ సెంటెన్స్లో అంటే ఏది చెప్పినా మనం ఇప్పుడు ఆయన సర్వజ్ఞుడన్నా అప అపరిపూర్ణమవుతుంది డెఫినేషన్ ఆఫ్ గాడ్. కానీ బైబిల్లో ఆయన ఉన్నవాడను అని చెప్పుకున్నాడు. అది అల్టిమేట్గా అన్నిటినీ కలుపుకునేటువంటి నిర్వచనం అన్నాడు. సో బైబిల్ని పొగుడుతూనే రమణ మహర్షి గారు వాళ్ళ గ్రంథాల వైపు తీసుకెళ్ళాడు. సో అలా మనం ఏం చేస్తున్నాం, వేదాలని పొగుడుతున్నాం, వేదాల్లో నుంచే క్రీస్తుని ప్రజెంట్ చేస్తున్నాం. సో ఇందులో ప్రాబ్లం ఏంటి, మీకు కనపంచే ప్రాబ్లం ఏంటి అసలు?
రైట్. అయితే మంచి ప్రశ్నే. ప్రపంచ మేధావులందరికీ ఎన్నో సమస్యలుంటే సమాధానం చెప్పిన మహాజ్ఞాని, నవయుగ కలియుగ లేకపోతే భావి భవిష్యత్తులో యోసేపు, భావి భవిష్యత్తులో స్టెఫెను లాంటి భావి నవయుగ ఆ దీపస్తంభము, ఆ ఏలియా, రావలసిన ప్రవక్త, వచ్చిన ప్రవక్త, ఉన్న ప్రవక్త, ఉన్నవాడను అని చెప్పే ప్రవక్త, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
నవయుగ యోసేపు,
అయితే హెర్మెనిటిక్స్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్స్ తెలియకుండా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది మన పాస్టర్లుగా ఉన్నారు అని కొంతమంది గౌరవ గౌరవ గౌరవం పొందుకుంటున్నటువంటి ప్రవక్తలుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఈ మధ్య కొంచెం వాపోతున్నారు. అయితే విషయం ఏమిటి అని అంటే, హెర్మెనిటిక్స్ ఎవరికి తెలియదు, ఎక్కడికి తెలియదు, ఎవరికి తెలియటం తెలియకపోవడం వల్ల మూర్ఖత్వాన్ని ప్రవర్ ప్రదర్శిస్తున్నారు, మూర్ఖులుగా మాట్లాడుతున్నారు అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు.
ఓకే.
నేను చెప్పుకోక్కర్లేదు, నేను యోసేపును, నేను ఏలియాను, నేను ఫలానుని, నేను గుర్రం మీద వచ్చాను, నాకు ఒంటి కాలు మీద వస్తాను, రెండు కాళ్ళ మీద వస్తాను, చిటికినేలతో కొడతాను, ఇవన్నీ దాన్ని ఏమంటారు, మయసభలో దుర్యోధన మాటలు. ఇవన్నీ ఎవడు పట్టించుకోడు, ఎవడు పట్టించుకుంటాడు, ఏది పట్టించుకుంటాడు అని అంటే సత్యం మాట్లాడుతున్నావా లేదా అని పట్టించుకుంటాడు.
ఓకే.
ఏమి ఇప్పుడు పుస్తకం రాసేసారు, బాగానే ఉంది, దాన్ని ఏమంటారు, చాలా చాలా ప్రగల్భాలు పలుకుతున్నారు, బాగానే ఉంది. సిమిలీస్ లేకపోతే కొన్ని దాన్ని ఏమంటారు
సిమిలారిటీస్.
పోలికలు.
పోలికలు ఉన్నటువంటి ఇవి తీసుకుని నేను ఇక్కడ పెట్టడం వల్ల లాభం ఏం, నష్టమేమీ లేదు కదా మీరు అంటున్నట్లు ఇప్పుడు అనేది మీ మీరు మీరు అడుగుతున్నటువంటి ప్రశ్న.
అవును, నష్టం లేదు కదా.
దాన్ని ఏమంటారు, వివేకానందుడు మాట్లాడితే, రమణ మహర్షి మాట్లాడితే, లేకపోతే ఆ వివేకానందుడు గురువైనటువంటి
రామకృష్ణ పరమహంస.
రామకృష్ణ పరమహంస.
రామకృష్ణ గారు మాట్లాడితే అదే పందాలో నేను మాట్లాడుతున్నాను. ఇదే మా మా బాధ కూడా ఇదే. ఏంటంటే ఏ భావజాలానికి చెందినవారు మీరు అనేది మా ప్రశ్న. క్రైస్తవం అనేది ఒక భావజాలం.
ఓకే.
ఏమి ఈ భావజాలంలో సత్యం ఉంటుంది. ఈ భావజాలంలో సత్యమును ప్రేమతో ప్రకటిస్తారు. సత్యమును ప్రేమతో ప్రకటించడం అని అంటే నువ్వు వ్యభిచారం చేసుకో అయినా యేసు ప్రభువును ముక్కో పరలోకం పోతావు అనేది కాదు. నువ్వు దొంగతనం చేసుకో అయినా యేసు ప్రభువును యేసు ప్రభువును ముక్కుకో నువ్వు పరలోకం పోతావు అనేది కాదు. ఏమి ఇదేమి ఏడుకొండల దర్శనం కాదు ఇది.
ఈ భావజాలం వేరు. ఈ భావజాలాన్ని సింక్రటిస్టిక్ చెయ్యొద్దు అనేది మా బాధ. సింక్రటిజంకు కాంటెక్స్చులైజేషన్కు తేడా ఉంది. కాంటెక్స్చులైజేషన్ అంటే అర్థం ఏమిటంటే, అంటే సందర్భోచితంగా సువార్త ప్రకటించడం అంటే ఏమిటంటే, ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి భావజాలాన్ని ఏ కాంప్రమైజ్, ఏ రాజీ పడకుండా అవతలి వారి యొక్క సంస్కృతిలో అర్థమయ్యే విధంగా చెప్పటం, దాన్ని కాంటెక్స్చులైజేషన్ అంటారు. సింక్రటిజం అని అంటే ఈ ఈ బైబిల్ చెప్పని భావజాలం బయట పుస్తకాల్లో నుంచి తీసుకొని వచ్చి ఈ బైబిల్లో ఉన్న అరా కొర అరటిపండు మాటలు, ఆకు దాన్ని ఏమంటారు కరేపాకు మాటలు తీసుకుని వాటికి తాలింపేసి చెప్పడాన్ని సింక్రిటిజం అంటారు. అలాంటి అలాంటివి చేసేవాళ్ళు ఏమి మూర్ఖులు అని నేను అంటాను. అలాంటివి చేసేవాళ్ళు చదువు లేనోళ్ళు అని అంటాను. అలాంటివి చేసేవాళ్ళు హెర్మెన్యూటిక్స్ కాదు కదా, ఐటీఐ పాస్ అయ్యావు కాబట్టి అక్కడే ఉంటే బాగుంటుంది అంటాను. ఐటీఐ వరకే ఆగు, నీకెందుకు హెర్మెన్యూటిక్స్తో పని? హెర్మెన్యూటిక్స్ గురించి మాట్లాడేటప్పుడు హెర్మెన్యూటిక్స్లో మాట్లాడాలి. Biblical hermeneutics, biblical interpretation principles తెలిసి ఉండాలి. బిబ్లికల్ ఇంటర్ప్రిటేషన్ ప్రిన్సిపల్స్ తెలియకుండా బిబ్లికల్ ఇంటర్ప్రిటేషన్ గురించి మాట్లాడటం ఏంటి? ఇప్పుడు ఒక స్కియా అనేటటువంటి ఒక ఒక ఇది ఉంది, తర్వాత హొపడైమా అనేది ఒకటి ఉంది, ఆ తర్వాత యాంటీటుపాస్ లేకపోతే యాంటీటైప్ అని అంటారు. వీటి ఇవి మూడు కూడా ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్నటువంటి దేవుడు ఎక్కడెక్కడైతే పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణ చేత ఉపయోగించాడో వాటిని అపోస్తలులు ఉపయోగించారు. అంతేగాని వివేకానందుడు ఉపయోగించాడని ఏమి ఇంకేదో రమణ మహర్షి ఉపయోగించాడని ఉపయోగించినటివి కాదు. ఏ సిమిలీస్ అయితే ఏ సిమిలీస్ అయితే దేవుడు పరిశుద్ధ గ్రంథమందు ఉపయోగించాడు.
వాళ్ళు ఉపయోగించారని కాదు,
ఉదాహరణకు ఆదామును ఉపయోగించలేదా యేసుక్రీస్తుకు సిమిలీగా, పోలికగా? మోషేను ఉపయోగించలేదా? లేకపోతే పండుగలను ఉపయోగించలేదా? లేకపోతే దాన్ని ఏమంటారు బలి పశువును ఉపయోగించలేదా? గొర్రెను ఉపయోగించలేదా? ఇవన్నీ కూడా ఇశ్రాయేలుకు మరియు ఇశ్రాయేలు యొక్క సూచనగా, ఇశ్రాయేలుకు నిజమైన ఇశ్రాయేలు అయినటువంటి యేసుక్రీస్తుకు సూచనగా, యేసు దేవుడు ఈ ప్రపంచములను తిరిగి తన కుటుంబముగా చేసుకునే క్రమములో, తిరిగి సమము చేసుకునే క్రమములో ఆయన ఉపయోగించినటువంటి సిమిలీస్నే, ఉపయోగించినటువంటి ఈ గుర్తులనే లేకపోతే సూచనలనే అపోస్తలులు ఉపయోగించి రాశారు. అదే పౌలు చేశాడు, అదే పేతురు చేశాడు, అదే ఎవరైనా చేశారు. ఇది పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరణ చేత జరిగినటువంటి గ్రంథస్థమైనటువంటి ఉదాహరణలను తీసుకున్నటువంటి పద్ధతి. అంతేగాని నా గుర్తు నాకు ఇష్టం వచ్చింది కాబట్టి కుక్కను ఉపయోగించుకుంటాను, నాకు ఇష్టం వచ్చింది కాబట్టి బొట్టును ఉపయోగించుకుంటాను, నాకు ఇష్టం వచ్చింది కాబట్టి పందిని ఉపయోగించుకుంటాను, నాకు ఇష్టం వచ్చింది కాబట్టి ఏమి శ్రాద్ధం ఉపయోగించుకుంటాను, నాకు ఇష్టం వచ్చింది కాబట్టి తగలబెడతా, ఈ కాదు. దీన్ని ఏమంటారంటే సింక్రెటిజం అని అంటారు. ఇది చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది.
థియాలజీ అయినా ఇంకే రా ఏ రకమైనటువంటి లాంగ్వేజ్కి సంబంధించిన లేకపోతే లాజిక్కి సంబంధించిన చదువైనా సరే చదువుకుంటే తెలుస్తుంది. ఐటీఐలో చదువుకునే అవతల నువ్వు చదువుకోలేదు అని అంటే ఎట్లా? అది తప్పు కదా. మన మన అవకాత్ తెలుసుండాలి కదా. అప్నే అవకాత్ అప్నే కో జాన్నా భాయ్ సాబ్, समझे ना? औकात के ऊपर जाकर के बात करेंगे तो ऐसी बातें सुनना पड़ता. ఏమి అది ఇప్పుడు పోలిక పోలికను గురించి మనం మాట్లాడుతున్నాం.
అయితే నేను
మీరు ఒక గ్రంథం చదివారు, ఆ గ్రంథంలో ఋగ్వేదంలో నుంచి ఫలానా మాట అని అన్నారు. దాన్నే మేమేమంటున్నామనంటే, లేకపోతే నా నా వ్యక్తిగత అభిప్రాయం ఏమిటి అని అంటే, జాతీయంగా వేసినటువంటి ఒక ముగ్గు, ఒక ఉచ్చులో ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పే పాస్టర్లు ఇరుక్కుని క్రైస్తవ సమాజం మొత్తాన్ని కూడా తిరిగి ఆర్యనైజింగ్, తిరిగి సనాతనములోనికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు అని నేను అంటున్నాను. ఎందుకంటున్నాను అని అంటే, నాకు డబ్బులు వస్తే నేను నేను వేదాలు పంచి పెడతాను అనేది కర్మ పట్టిన మా పాస్టర్లే ఈరోజు. అర్థమవుతుందా? సో దీన్ని క్రైస్తవ సమాజం గుర్తించాలి అని చెప్తున్నాను. దాంట్లో తప్పేముంది? నేనేం తప్పు మాట్లాడుతున్నాను? ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అనేది కదా మా ప్రశ్న కూడా, మా బాధ కూడా అదే. ఏం చెప్పాలనుకుంటున్నాం? శివుడు దావీదు ఒకటే? ఇలా ఎవరికైతే అర్థమవ్వాలో వాళ్ళకి అర్థమవుతుంది ఈ విషయం. దావీదు, సొలొమోను, దాన్ని ఏమంటారు, మోషే యేసు ప్రభువుకు సిమిలి అయితే శివుడు కూడా యేసు ప్రభువుకు సిమిలి అవుతాడా? ఇదే కదా వాళ్ళు చూపించే పోలిక. అంటే ఇప్పుడు శివుడు శివుడు దావీదు ఒకటా? శివతత్వము మోషేతత్వం ఒకటవుతుందా? ఈ ఈ వీళ్ళందరినీ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో దేవుడు ఉపయోగించినటువంటి సిమిలీస్ ఇవైతే, దేవునికి సంబంధం లేనటువంటి కల్పనలుగా ఒప్పుకుంటు నువ్వే కల్పనలుగా ఒప్పుకుంటున్నటువంటివి తీసుకొని వచ్చి అవి యేసు ప్రభువుకు నువ్వు చూపిస్తాను అని అంటే దీన్ని మూర్ఖత్వం అంటారా? లేకపోతే బైబిల్లో ఉన్నది చెప్పండి అయ్యా అని అంటే అది మూర్ఖత్వం అవుతుందా? ఇదంతా మెయిన్ సమస్య మాకు ఎక్కడుందో చెప్తాను.
Here I have a doubt. Sorry,
ఒకే ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. నాకున్న సమస్య ఏమిటి అని అంటే, మేమేమైనా విగ్రహారాధన చేయండి అని చెప్తున్నామా? మేమేమైనా శివుని మొక్కమని చెప్తున్నామా? మేమేమైనా విష్ణుని మొక్కమని చెప్తున్నామా? మేమేమైనా రాముని మొక్కమని చెప్తున్నామా? వాళ్ళందరినీ చూపించి వీళ్ళని మొక్కమని చెప్తున్నాము అనేది కదా మెయిన్ వాదన కదా. సో వాళ్ళందరినీ చూపించి వీళ్ళని మొక్కమని చెప్పేటప్పుడు డైరెక్ట్గా ఈయనను మొక్కమని చెప్తే సరిపోద్ది కదా అనేది నేను అనేది. వాళ్ళని చూపించి ముక్కాల్సిన అవసరం లేదు కదా. దా చూపించి ముక్కడాన్నే విగ్రహారాధన అంటారు. ఇంత చిన్న లాజిక్ తెలుసుకోకుండా బైబిల్ ఎట్లా పట్టుకుంటున్నావు నువ్వు అనేది నా ప్రశ్న. ఒక భావజాలం, విగ్రహం అని అంటే ఒక ఆబ్జెక్ట్ కాదు. విగ్రహం అంటే దేవుని స్థానాన్ని ఎవరికిచ్చినా దేనికిచ్చినా చివరికి నీకు నువ్విచ్చుకున్నా అది విగ్రహమే అని కదా బైబిల్ చెప్తోంది. ఇంత చిన్న విషయం కదా. ఇక్కడ యేసు ప్రభు స్థానాన్ని ఒక ఆయన అంటాడు కూర్చుని, నేను యేసు ప్రభువుని గురించి యేసు అనే మాట చెప్పడం కోసం ఎవరినైనా ఉపయోగిస్తాను, దేన్నైనా ఉపయోగిస్తాను, చెప్తాను అంటాడు. దాన్నే విగ్రహారాధన అంటారు. That is basically the definition of idolatry.
అంటే ఇప్పుడు సాక్ష్యం కదా ఇక్కడ మాట్లాడేది ఏంటంటే, యేసును గురించినటువంటి సాక్ష్యము అంతటా ఉంది, ప్రకృతిలో ఉంది, మనస్సాక్షిలో ఉంచాడు దేవుడు.
Don't you understand? ఏంటి సాక్ష్యము?
అట్లాగే
ప్రకృతిలో ఉందని నీకు ఎలా తెలుసు?
అంటే ఇప్పుడు బైబిల్ చెప్పింది కాబట్టి
బైబిల్ చెప్పింది కాబట్టి.
బేసికల్గా.
బే మన భావజాలం గురించి మాట్లాడుతున్నా. ప్రకృతిలో ఉందని నీకు ఎట్లా తెలుసు? రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం బైబిల్ చెప్తోంది. మనసాక్షిలో ఉందని నీకు ఎట్లా తెలుసు? కొరింథీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక, గలతీ ఎన్ని చూసుకున్నా కానీ బేసిక్గా మనస్సాక్షిలో మనకు దేవుని గురించినటువంటి ప్రమాణం ఉంది అని యెహెజ్కేలు చెప్తున్నాడు, యిర్మీయా చెప్తున్నాడు, యెషయా చెప్తున్నాడు, so on and so forth అందరు చెప్తున్నారు. కాబట్టి మనం నమ్ముతున్నాం. అరవై ఆరు పుస్తకాలు చెప్తుంది కాబట్టి నమ్ముతున్నాం మనం.
అదే వస్తా మళ్ళీ మళ్ళీ వస్తాను.
ఇంకొకరు పాస్టర్ కూర్చొని చెప్తున్నాడని కాదు కదా.
వేరే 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 మీ క్వశ్చన్ ఏంటంటే, అంటే వేరే వేరే గ్రంథాలను వేరే గ్రంథాలను ఉపయోగించడానికి ఆధారం కూడా పౌలు మోడలే.
I have a doubt. నేను ఒక క్వశ్చన్ ప్రవీణ్ బ్రదర్ని అడుగుతాను ఒక క్వశ్చన్.
అది మళ్ళీ మీ దగ్గరకు వస్తాను.
పౌలు మాటల దగ్గరికి వద్దాం. నా ప్రైమరీ పాయింట్ ఏంటంటే, లాస్ట్కి వచ్చి మేము క్రీస్తుని చూపిస్తున్నాం అంటున్నారు. ఏ క్రీస్తును అనేదే కదా ప్రశ్న. చాలా రకాల క్రీస్తులు ఉన్నారు ఇక్కడ.
అది కూడా నేను నేను అనిల్
I have a question.
A క్రీస్తును?
Anil Anil అడుగుతాను, అనిల్ గారిని అడుగుతాను ఏ క్రీస్తుని.
ఒక్క నిమిషం, నాకు ఒక్క నిమిషం. I have question here.
Okay.
See, we we believe Bible is the truth.
Yes, hundred percent
Whatever said in the Bible is truth and the word of the God, inspired by Holy Spirit and the authors written with the inspiration of the Holy Spirit.
correct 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 correct.
ఈ ట్రూత్ని ట్రూత్ అని చెప్పడానికి can we depend on a myth?
Absolutely not. Not just myth, lie.
Can we depend on a lie?
Lie, అబద్ధం. అబద్ధం మీద ఆధారం పడి నిరూపించుకునే సత్యం మనకు అవసరమా?
ఆ అబద్ధంలో లేకపోతే in that myth, in that కల్పన, లేకపోతే ఇన్ that mythology మంచి విషయాలు ఉన్నాయి కాబట్టి నేను అవి తీసుకుంటున్నాను.
ఏ ఏం మంచి విషయాలు అవి కూడా అవి కూడా మాట్లాడితే పోలా? తీ ఏమున్నాయి మంచి విషయాలు? ఏం మంచి విషయాలు ఉన్నాయి?
సో అవి తీసుకొని ఈ ట్రూత్ని చెప్పటానికి ఒక అసత్యంపై ఆధారపడి సత్యాన్ని ప్రకటించాల్సిన కర్మం పట్టింది అంట నేను. దానికి చదువు కావాలా? దానికి గాడిదకున్న బుద్ధి కావాలా?
అంటే ఇప్పుడు
సత్యాన్ని సత్యంగా ప్రకటించడానికి ఒక అసత్యాన్ని బేస్ చేసుకుని అసత్యంలో ఇప్పుడు మంచి లక్షణాలు ఉన్నాయి, లేకపోతే నేను పౌలుని పోలి ప్రకటిస్తున్నాను, లేకపోతే అన్యులకు అన్యుల వల్లే ప్రకటిస్తున్నాను అని చెప్తే ఇప్పుడు వ్యభిచారుల దగ్గర పోయి వ్యభిచారం చేస్తా వాళ్ళు క్రీస్తుని ప్రకటిస్తానికి చేయం కదా.